అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరం వచ్చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరానికి స్వాగతం పలకబోతున్నాం. కొత్త సంవత్సరం వచ్చిందంటే మన జీవితంలో మార్పులు వస్తాయని ఆశించేవాళ్లు ఎంతోమంది ఉంటారు. ఈ ఏడాది ఏ రాసులవారికి బాగా కలిసొస్తుందో తెలుసుకుందాం. జనవరి రెండు సున్నా రెండు ఐదులో ఈ రాసులవారికి చాలా లక్కీ. కొత్త ఏడాది తొలిమాసంలో ముఖ్య గ్రహాల సంచారంతో వీరి జాతకమే మారిపోతుంది. మునుపెన్నడూ లేనివిధంగా అదృష్టం వీరిని వరిస్తుంది. నూతన సంవత్సరం ఏ ఏ రాసులవారికి కలిసిరానుందంటే రెండు వేల ఇరవై ఐదు ఈ రాసులవారికి కీలకం కానుంది. జనవరిలో కీలక గ్రహాల సంచారంలో మార్పులు జరిగా అవి మనిషి జీవితంపై ప్రభావం చూపిస్తాయి. అయితే జనవరిలో ముఖ్య గ్రహాల సంచారం ఈ రాసులవారి దశ దిశను పూర్తిగా మార్చేయబోతోంది. సంక్రాంతి పండగ సమయంలో సూర్యుడు మకరరాశిలోకి ప్రవేశించాక ద్వాదశ రాసుల్లో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ ప్రభావంతో కొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు ఎదురైనా కొన్ని రాసుల వారికి మాత్రం రెండు వేల ఇరవై ఐదు శుభప్రదం కానుంది. కొత్త ఏడాది జనవరి వరప్రదాయినిగా మారివారి ఇంట సిరుల పంట కురిపించడంతో పాటు అనుకున్న పనులు నెరవేరే సూచనలు పుష్కలంగా ఉన్నాయి. నూతన సంవత్సరం తొలిమాసంలో ముఖ్య గ్రహాల సంచారం ఇలా ఉండనుంది. జనవరి నాలుగున బుధుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించి జనవరి ఇరవై నాలుగు న మళ్లీ మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. జనవరి పద్నాలుగు న సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెడతాడు. జనవరి ఇరవై ఒకటిన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. శని మాత్రం కుంభరాశిలోనే ఉంటాడు. వృషభ రాశిలోకి గురువు ప్రత్యక్షంగా వెళుతుంది. జనవరి ఇరవై ఏడున విలాసాలకు అధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో సంచరిస్తాడు. ఈ గ్రహ సంచారాల వల్ల మొత్తంగా రెండు వేల ఇరవై ఐదు కొత్త మాసం ఏ ఏ రాసుల వారికి కలిసిరానుందంటే, కొత్త సంవత్సరంలో మొదటి మాసంలో ఏర్పడే మార్పులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. రాబోయే సంవత్సరంలో జనవరిలో ఏర్పడే గ్రహాల మార్పులు కొన్ని రాసుల వారి జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేయనున్నాయి. అలాగే అనుకున్న కార్యాలు నిరాటంకంగా నెరవడంతో పాటు ఎన్నడూ ఊహించనంత డబ్బు ఈ రాసుల వారికి సొంతమవుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు మాసంలో ఎన్నడూ చూడనంత ఐశ్వర్యం ఈ రాసులకే దక్కబోతోంది. మేషరాశి. సహజంగా మృదుస్వభావులు అయిన ఈ రాశివారికి జనవరి రెండు వేల ఇరవై ఐదు నెల కలిసి వస్తుంది. మునుపటి ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది వారికి అదృష్టాన్ని మోసుకొస్తోందనే చెప్పాలి. ఆగిపోయిన పనులు పూర్తయ్యేందుకు ఇది అనుకూలమైన సమయం. వీరు ఏ పని మొదలుపెట్టినా అన్నింటా విజయమే పలకరిస్తుంది. ఉద్యోగాల్లో స్థిరపడినవారికి మరింత ఎత్తుకు ఎదుగుతారు. ఆగిపోయిన పదోన్నతుల్లో పురోగతి ఉంటుంది.
చాలా కాలం నుంచి ఇబ్బంది పడుతున్న ఆరోగ్య సమస్యలు, ఇంటి సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. బంధుమిత్రులు, వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారికి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎవరిపైనా అతిగా ఆధారపడకుండా పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళితే మేషరాశివారికి రెండు వేల ఇరవై ఐదు సిరులు కురిపించనుంది. తులారాశి. కొత్త ఏడాదిలో జరిగే గ్రహాల మార్పులతో తులారాశి వారికి కలిసిరానుంది. ఈసారి ఈ జాతకులకు చాలా ప్రత్యేకమైన ఫలితాలు లభిస్తాయి. ఏ సమయంలో చేయాల్సిన పనిని వాయిదా వేయకుండా ఆ సమయంలో చేసుకుంటూ వెళితే అన్ని కార్యాల్లో జయం సిద్ధిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం దొరకటంతో పాటు ఉద్యోగం చేసేవారికి పెద్ద బాధ్యతలు మీద పడతాయి. జీవిత భాగస్వామితో కలహాలు తొలగిపోయి సంతోషంగా జీవనం సాగిస్తారు. ఆశయాలు నెరవేర్చుకునేందుకు అద్భుతమైన ప్రణాళికలు సఫలీకృతం అవుతాయి. ఆగిపోయిన పనులు నిరాటంకంగా పూర్తవుతాయి. వర్తక వ్యాపారాల్లో ఈ రాశివారు ఇబ్బడిముబ్బడిగా లాభాలు పొందుతారు. కుంభరాశి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తొలిమాసం కుంభరాశివారి జీవితాల్లో అనూహ్య మార్పులు తీసుకురాబోతోంది. కుంభరాశి జాతకులకు జనవరి మాసం అదృష్టమాసంగా మారనుంది. ఆరోగ్యపరమైన సమస్యలు తొలగి జీవితం సుఖవంతంగా సాగుతుంది. ఈ రాశిలో అన్ని వయస్సుల వారికి మేలు చేకూరుస్తుంది. నిరుద్యోగులు, ఉద్యోగులు ఆర్థికంగా స్థిరపడతారు. దుబారా ఖర్చు చేయకుండా చూసుకుంటే డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. కష్టమైన సమస్యలు ఎదురైనా నిబ్బరంతో ముందుకెళ్లగలుగుతారు. వ్యాపారాల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా అధిగమిస్తారు. కుటుంబ కలహాలు, ఇంటి పనులు, ఆస్తి గొడవలు ఓ కొలిక్కి వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.